Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం ఆశీర్వాదం యొక్క ప్రభావం కోసం చెప్పుకుందాం. అసలు ప్రభావం ప్రభావం అనగా ఏంటంటే కొన్ని ఉదాహరణలు మనం చెప్పచ్చు. రెండవ ప్రపంచ యుద్ధం లేదంటే ప్రపంచ యుద్ధం జరిగే సమయాల్లో హీరోషిమా అనే ఒక ప్రాంతంలో ఏం చేశారంటే ఒక హానికరమైన ఒక యాటమ్ బాంబ్ని వారు ఏం చేశారంటే న్యూక్లియర్ వెపన్ని ఆ ప్రాంతంలో డ్రాప్ చేశారు, ఆ ప్రాంతంలో వేశారు. ఆ దాని యొక్క ప్రభావం ఏమైందంటే ఆ ఆ ప్రాంతం అంతా నాశనం అయిపోవడమే కాకుండా ఆ భూమి మీద భూమి కింద ఉన్న నీటి వనరులు, ఆ భూమి మీద ఉన్న చెట్లు, పంటలు ఈవెన్ కొన్ని వందల సంవత్సరాలు అయిపోయినా సరే ఇప్పటికి ఇంకా అక్కడంతా నాశనం అయిపోయే ఉంది. అంటే ఇప్పుడు ఇంకా దాన్ని పునరుద్ధరణ అంటే తిరిగి మరలా దాన్ని రెస్టోర్ చేద్దామని ప్రయత్నించినా సరే అక్కడ పిల్లలు కూడా కొంతకాలం వరకు కూడా ఏంటంటే అవయవాల్లో లోపాలు ఉండి పుట్టడం, లేదంటే కళ్ళు లేకుండా పుట్టడం, కిడ్నీస్ లేకుండా, లేదంటే ఒక కిడ్నీ సింగిల్ కిడ్నీ కిడ్నీతో పుట్టడం అలా జరిగేదనమాట. ఆ ఆ వెపన్ యొక్క ప్రభావం, ఆ శక్తి అన్ని సంవత్సరాలు పనిచేసిందనమాట. దాన్ని ప్రభావం అంటారు. ఒక ప్రక్రియ అన్ని సంవత్సరాలు చిన్న తప్పిదము దాని ప్రభావం అన్ని మనుషుల మీద ఆ భూమి మీద అంతలా చూపించింది, దాన్ని ప్రభావం అంటారు. ఇంకో అలాగే దేవుని యొక్క ఆశీర్వాదానికి కూడా కొన్ని ఏళ్ల త తడబడి ప్రభావం ఉంటుంది అనమాట. దేవుడు ఆశీర్వదిస్తే ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమే. మనం దావీదుని చూసుకున్నట్లయితే దావీదు ఒక దావీదు ఏంటంటే ఒక గొర్రెలు కాచుకునే వ్యక్తి అనమాట. అంటే ఒక చదువు చదువులో ప్రావీణ్యుడు కాదు, ఎక్కడ కూడా ఏ విద్యలో కూడా ప్రావీణ్ ప్రావీణ్యతను బట్టి దేవుడు ఆయన ఎన్నుకోలేదు, కానీ ఆయన హృదయాన్ని బట్టి దేవుడు ఆయన ఎన్నుకున్నాడు. ఆయన ఎన్నుకుని ఆయన ఆశీర్వదిస్తే అలా గొర్రెలు కాసుకునే వ్యక్తి ఒక దేశానికి రాజు అయ్యాడు అనమాట. అదే కాకుండా ఒక దేశానికి రాజు అవడమే కాకుండా తరతరాలకు కూడా దావీదు గొప్పవాడిగా జ్ఞాపకం ఉండిపోయాడు. ఎంతలా జ్ఞాపకం ఉండిపోయాడు అంటే ఈవెన్ దేవుడు కూడా, దేవుడు కుమారునిగా ఈ భూమి మీద జన్మించడానికి నేను దావీదు దావీదు కుమారుడైన యేసు అని పిలిపించుకోవడానికి ఆయన ఎక్కడా సిగ్గుపడలేదు. అంటే దావీదు కుమారుణ్ణి నేనని చెప్పుకోవడానికి ఆయన చాలా అర్హుడిగా భావించాడు అనమాట.
అంటే ఇదంతా దేని వలనంటే దావీదుని దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వాద ప్రభావం కొన్ని తరాలు ఉంటుంది, మనల్ని ఆశీర్వదించిన, దావీదుని ఆశీర్వదించిన. అయితే అట్టి ఆశీర్వాదం దావీదు ఎలా పొందుకున్నాడంటే దావీదు తన జీవితాన్ని ఇచ్చాడు, దేవుడికి ఇచ్చాడు. అదేవిధంగా చాలా విషయాల్లో బైబిల్లో ఇచ్చిన వారు ఇచ్చిన వారు అనేక సంవత్సరాలు, అనేక తరాలు ఏం చేస్తారంటే ప్రభావితం చేస్తారు వారు ఇవ్వడం ద్వారా. మనం ఒకసారి సువార్త పద్నాలుగు పదిహేడు ఒకసారి చూద్దాం. వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరి ఏమీ లేదని ఆయనతో చెప్పిరి. అందుకైన వాటిని నా యొద్దకు తెండని వారితో చెప్పాను. ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితి మనకు తెలుసు. అనేక మంది అక్కడ ఉన్నప్పుడు వారి ఆకలి తీర్చడానికి దేవుడికి కొంత అవసరమైందన్నమాట. అవసరమైనవి ఒక పన్నెండేళ్ల బాలుడి చేతిలో ఉన్నప్పుడు అది దేవునికి ఇచ్చినప్పుడు ఏమైందంటే ఆ బాలుడు కూడా ఆశీర్వదింపబడ్డాడు. ఆ బాలుడికి మిగిలినవన్నీ కూడా ఆ బాలుడు ఇంటికి శిష్యుల చేత దేవుడు పంపించడం జరిగింది. ఆ బాలుడికి ఆ ఇవ్వాలి, దేవుడికి ఇవ్వాలని ఆ ఆ గుణం ఎక్కడి నుంచి పుట్టుంటుందని మనం ఆలోచించుకుంటే, ఆ పిల్లలు ఎక్కువ ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ఇంటి దగ్గర ఆ వయసులో ఏమి నేర్పిస్తారో వారికి అదే చేస్తారు. బహుశా ఆ తల్లి తన బిడ్డకి ఇవ్వడం నేర్పించి ఉంటుంది. సో ఆ నేర్పించడం వలన, ఆ గుణం వలన ఏమైందంటే ఆ బిడ్డ ద్వారా ఆ తల్లి ఆశీర్వదింపబడింది. ఆ బిడ్డ కోసం, ఆ బిడ్డ చేసిన క్రియ కోసం ఎన్ని తరాలైనా ఇప్పటికి ఇంకా మనం చెప్పుకుంటున్నాం అనమాట. దానికి కారణం ఏంటంటే ఆ బిడ్డ ఐదు రొట్టెలను దేవుడు అవి వాటిని నా యొద్దకు తీసుకురండి అన్నప్పుడు వాటిని దేవుని చేతిలో పెట్టడానికి వెనుదిరగలేదు. ఆ గుంపులో అనేక మంది పిల్లలు ఉండి ఉంటారు, కానీ ఆ బిడ్డ ఏం చేశాడంటే మాత్రమే ఇచ్చాడనమాట. అలాగే ఇంకొక ఇంకొక విషయంలో కూడా, పేతురు విషయంలో కూడా లూకా లూకా సువార్త ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వరకు పేతురు తన దోణిని దేవునికి ఇస్తాడు. దేవునికి ఇచ్చినప్పుడు ఆ పేతురుతో పాటు తనతో ఉన్న వారందరూ కూడా అప్పటి వరకు అంత స్థాయిలో ఎప్పుడూ చేపలు పట్టుకోలేదని ఉంటుంది. దానివల్ల అది ఎందుకు అంతలా వాళ్ళు పట్టుకోగలిగారంటే దేవుడు చెప్తాడు, నా మాట చెప్పున చేయుడు అని చెప్తాడు. ఆయన కుడివైపున లేదంటే ఎడం వైపున వల వేయమని చెప్పినప్పుడు పేతురు అంటాడు, ప్రభా నీ మాట చెప్పున నేను చేస్తాను, రాత్రంతా నేను ఎంతో కష్టపడ్డాను కానీ నీ మాట చెప్పున నేను చేస్తానని చెప్పాడు. ఆ మాట చెప్పున వారు చేసినప్పుడు ఏమైందంటే వారు అనేకమైన విస్తారమైన రాశిని వారు పట్టుకున్నట్టు, చేపల రాశిని వారు పట్టుకున్నట్టు. లూకా సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం, సీమోను ఏలినవాడ, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయు దొరకలేదు. అయినను, ఇక్కడ చూడండి, అయినను నీ మాట చెప్పున వలలు వేతునని ఆయనతో చెప్పాను. ఇక్కడ ఆయన మాట చెప్పిన వారి హృదయాన్ని దేవుడికి ఇచ్చారనమాట. వాళ్ళకి చాలా అవగాహన ఉండొచ్చు, చేపలు పట్టడం మీద చాలా అవగాహన ఉండొచ్చు, కానీ అవగాహనని వారి పడ్డ శ్రమని, వృధా అయిపోయిన శ్రమను కూడా పక్కన పెట్టి వారి మాట చెప్పుని చేయడం వలన ఏమైందంటే తొమ్మిదో అధ్యాయంలో ఉంది, ఎలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా నున్నవారు అందరూ విస్మయముందిరి. సో ఆశ్చర్యపోయేంత, లేదంటే తరతరాలు, ఇప్పుడు ఎలా మనం చెప్పుకుంటున్నాం, ఆశ్చర్యపోయేంత, తరతరాలు గుర్తుండిపోయేంత ఆశీర్వాదం దేవుడిచ్చాడనమాట ఆ వాడని తన బోధ చేయడానికి ఇచ్చినందుకు. అందుకే దేవుడు అంటాడు మనల్ని, నా కుమారుడా మీ హృదయము నాకు ఇమ్మన్నాడు. దేవుడు ఏమడుగుతాడంటే హృదయాన్ని మనం దేవుడు అడుగుతాడు. హృదయాన్ని మనం ఇచ్చినప్పుడు మనం కూడా ఒక దావీదులాగా, లేదంటే ఆ బాలుడిలాగా మనం తరతరాలకు మనం ప్రభావితం చేసే ఆశీర్వాదం మన జీవితంలోకి, ఈ భూమి మీదకి మనం తీసుకోగలుగుతాం, తీసుకురాగలుగుతాం అనమాట. సో ఈరోజు మన వాక్య ధ్యానం కోసం ఏంటంటే సామెతలు ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఆరు, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము. యాక్చువల్లీ దేవుడు ఏమడుతున్నాడంటే ఆయన హృదయాన్ని, మన హృదయాన్ని ఆయన అడుగుతున్నాడు. బైబిల్లో ఉంటుంది, ఆయనకి ఇచ్చినప్పుడు ఇయ్యుడి అప్పుడు మీకు ఇవ్వబడును. ఎలా ఇస్తాడంట దేవుడు? అణిచి కుదించి విస్తారమైన కొలత కొలిచి ఇస్తాడంట. మనం హృదయాన్ని ఆయనకి ఇచ్చినప్పుడు మన మనల్ని ఈ విధంగా ఎలాగ తరతరాలు ప్రభావితం చేయగలిగారో దావీదు కానీ పేతురు కానీ వారి సాక్ష్యాల ద్వారా మనం కూడా మన జీవితంలో మన ఆశీర్వాదం అంత ప్రభావం మన కుటుంబం మీద, ఈ ప్రపంచం మీద మనం చూపించగలుగుతాం అనమాట. సరే, కళ్ళు మూసు.